దేవుడిచ్చే ఊహకు అందని ఆశీర్వాదంలో ఎవరు అడుగు పెడతారంటే యేసుని వెంబడించేవారు. నీ దగ్గర ఉన్న కొద్దిగా ధనము, కొద్దిగా ఆరోగ్యము ఈరోజు విస్తరింపబడాలా, అభివృద్ధి చెందాలా, నువ్వు ఎవరై ఉండాలి అంటే యేసుని వెంబడించేవారై ఉండాలి. యేసుని ఎవరైతే వెంబడిస్తున్నారో, యేసయ్య వెనకాలే వెళుతూ ఎవరైతే యేసుని వెంబడిస్తున్నారో వారే అద్భుతాన్ని చూస్తారు. యేసుని ఎలా వెంబడించాలి? లోకాన్ని విడిచిపెట్టి, లోక ఆశలను విడిచిపెడితే తప్ప నువ్వు యేసుని వెంబడించలేవు. ఈరోజు నువ్వు విస్తరించబడాలంటే యేసుని వెంబడించే శిష్యుడిగా ఉండాలి, యేసుని వెంబడించే వారిగా ఉండాలి, యేసు కూడా తిరిగే వారిగా ఉండాలి, యేసుతో ఉండేవారిగా ఉండాలి, యేసుతో సహవాసం చేసేవారిగా ఉండాలి. అలాగ మీరు ఉండగలిగితే మీరు ఈ యొక్క విస్తరణలో అడుగు పెడతారు.